Hi friends, welcome to my channel. So friends, ఈ వీడియోలో మనం ఏంటంటే ఎవరైతే ICETకి అప్లై చేశారో ఆ ఎగ్జామ్కి అయితే మనం అటెండ్ కావాలి. ఆ ఎగ్జామ్ ఎట్లా ఉంటుందో మన అందరికీ తెలుసు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. సో ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ చాలామందికి తెలియదు, ఎందుకంటే రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళందరికీ కొంచెం సిస్టమ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఓకే, సో అవగాహన లేని వాళ్ళు ఆ మార్క్ టెస్ట్ని డెమో షాంపిల్గా మనం ఎట్లా అటెండ్ కావాలి, ఆ సిస్టమ్ ముందు కూర్చుంటే ఆ క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి, దాని ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఆ సిస్టమ్ పాడైపోతే లేకపోతే మధ్యలో ఏమైనా ప్రాబ్లం అయితే ఎవరిని అడగాలి ఏంటిది అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో షాంపిల్ డెమో కూడా మీరు మొబైల్లో డెస్క్టాప్ వర్షన్ పెట్టుకొని కూడా icet వాళ్ళు ప్రొవైడ్ చేసే ఆ మాక్ టెస్ట్ని మీరు అటెండ్ కావచ్చు మొబైల్లోనే. ఓకే, ఇక్కడ 4-5 రోజులైతే టైం ఉంది, ఫ్రీగానైతే మీరు ఆ డెమోని అటెండ్ కాండి. వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, రండి. ఎట్లా మనం ఆ సిస్టమ్ ద్వారా సిస్టంలో ఆన్సర్స్ ఎట్లా చేయాలి, ఆ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే ఈ పేజీకి వచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇక్కడ మాక్ టెస్ట్ అని కనబడుతుంది చూడండి రైట్ సైడ్ కార్నర్కి. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా షాంపిల్గా వస్తుంది. మనకు సిస్టమ్ ముందు మీరు లోపలికి మీ స్క్రీనింగ్ అంతా అయిపోయినాక లోపలికి పంపించినాక మీ సిస్టమ్ కూడా ఈ విధంగానే ఉంటుంది మీరు ముందు కూర్చున్నప్పుడు. ఓకే, మీకు లాగిన్ ఐడి పాస్వర్డ్స్ కూడా ఇస్తూ ఉంటారు, చెప్తారు మీ సిస్టమ్ ముందు కూర్చున్నప్పుడు. ఇక్కడ మీ ఐడి, ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ కావాలి. సో ఇది మనకు డెమో పీస్ కాబట్టి డైరెక్ట్ సైన్ ఇన్ అయిపోతున్నా. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ చూడొచ్చు మీ సిస్టమ్ నెంబర్ కానీ, ఇక్కడ రైట్ సైడ్కి మీ ఫోటో కానీ, సబ్జెక్ట్ కానీ, క్యాండిడేట్ నేమ్ కానీ. ఓకే, లెఫ్ట్ రైట్ జాగ్రత్తగా చూసుకోవాలి, మీ ఫోటోనే వచ్చిందా మీ పేరే వచ్చిందా అనేది చూసుకోండి. ఓకే, సో నేనైతే డైరెక్ట్ ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన. సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తాయి. సో మొత్తం పరీక్ష వ్యవధి 150 నిమిషాలు, ఇట్లా కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, చదువుకోండి. Okay, so you have not selected. So ఇది ఉంది చూసారా సిల్వర్ కలర్, ఇది సెలెక్ట్ కానటువంటిగా మనకు సింబల్ చూపెడుతుంది. సో రెడ్ మార్క్ అంటే ఏంటిది, you have not answered the question. So green mark అంటే ఏంటిది, you have answered the question. Four purple colour అంటే ఏంటిది, you have not answered the question but have marked the questions for review and this will not be considered for evaluation అన్నట్టు. సో ఇట్లా చూసుకోవచ్చు. You have and ఇంకోటి పర్పుల్ ఉన్నది చూసారు, దీనిలో ఒక సింబల్ ఉంది, you have answered the question but marks it for review and this will be consider for evaluation. So ఈ విధంగానైతే మనకు చూసుకోండి. ఓకే, సో ప్రతిదానికి మనకైతే ప్రతి ఒక్క కలర్కి ఒక ఇండికేషన్ అయితే ఉంది, జాగ్రత్త చదువుకోండి. సో ఇట్లనే స్క్రీన్ కిందికి రండి, ఇవన్నీ చదువుకోవాలి, మనకు చాలా టైం ఉంటుంది. ఆ టైంలోపు ఇవన్నీ మీరు చదువుకోండి. ఓకే, చదువుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని కనబడుతుంది కదా, నెక్స్ట్ మీద క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేయగానే మనకి ఇది ఉంటుంది, ఇక్కడ జాన్ స్మిత్ అని కనబడుతుంది కదా, యాక్చువల్గా ఇది ఇక్కడ రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ చూడండి అదర్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని కనబడుతుంది. ఇక్కడ మనకు చూడొచ్చు ఇది అనలిటిక్ ఎబిలిటీ అని కనబడుతుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ మ్యాథమెటికల్ ఎబిలిటీ, కమ్యూనికేషన్ ఎబిలిటీ అని కనబడుతుంది మనకు. మొత్తం టోటల్ మార్క్స్ ఎన్ని, ఏంటిది ఎట్లా అనేది కనబడుతుంది. సో 2 hours 30 minutes ఉంటుంది, 150 minutes అన్నట్టు. ఓకే, సో ఇవన్నీ కూడా చూసుకొని ఇక్కడ చెక్ బాక్స్ చేసేసి I'm ready to begin అని మీద క్లిక్ చేశారంటే మనకి సిస్టమ్ అయితే క్వశ్చన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఓకే, సో చూడండి ఇక్కడ ఈ విధంగా క్వశ్చన్ నెంబర్ 1 వచ్చింది కదా. సో ఇక్కడ icet అని కనబడుతుంది. ఇక్కడ రైట్ సైడ్ కూడా మనకి టైమర్ ఉంటుంది, లెఫ్ట్ టైమర్. ఈ టైం లోపే మాత్రమే మీరు ఫినిష్ చేయాల్సి ఉంటుంది. అప్పటిదాకా మనకు సబ్మిట్ బటన్ కూడా కనబడదు. ఓకే, సో చూసుకోండి ఇక్కడ ఈ అన్ని క్వశ్చన్స్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి, ఎట్లా ఏంటిది అనేది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది, దానికి ఆన్సర్ నీట్గా చదువుకొని ఇట్లా ఈ విధంగా మార్క్ చేయండి. మార్క్ చేసి ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అని కనబడుతుంది కదా, సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 2 ఈ విధంగా వస్తుంది. ఓకే, సో తర్వాత మీరు డైరెక్ట్ మ్యాథమెటికల్ ఎబిలిటీ కూడా వెళ్ళొచ్చు. ఇవి మీకు కొద్దిగా ఇబ్బంది అని అనిపిస్తే ఇక్కడ కూడా మీరు చూసుకోండి, చూసుకొని ఆన్సర్ ఇచ్చేసేయండి, మీకు నచ్చిన ఆన్సరు, సో తెలిసిన ఆన్సర్ ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసేయండి. సో ఇందులో కూడా కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. సో కమ్యూనికేషన్ ఎబిలిటీలోకి డైరెక్ట్ వెళ్ళండి. ఇక్కడ క్వశ్చన్స్ చూసుకోండి. ఈ క్వశ్చన్ నాకు అవసరం లేదు, ఫస్ట్ క్వశ్చన్ కొద్దిగా ఇబ్బంది అనిపించింది, నెక్స్ట్కి వెళ్ళండి. ఇట్లా ప్రతిదీ కూడా సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళండి. సో ఇక్కడ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మార్క్ అండ్ రివ్యూ అని కనబడుతుంది, ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ క్లియర్ రెస్పాన్స్ ఏంటంటే దీనికి మీరు ఆన్సర్ చేశారు, దీనికి కంప్లీట్గా క్లియర్ రెస్పాన్స్ అంటే వెళ్ళిపోతుంది బబుల్. చూసారా, మనం ఇక్కడ బబ్లింగ్ చేసాం, క్లియర్ రెస్పాన్స్ అంటే ఎగిరిపోయింది. So mark for review, for దీనికి ఆన్సర్ చేశారు, for example mark for review and next అని అన్నాము. ఇక్కడ చూడండి, ఇందాక మనము 5th పాయింట్లో ఇది కన్సిడర్ చేస్తారు, కానీ మీకు డౌట్ ఉంది అన్నట్టు. సో డైరెక్ట్ ఇదే క్వశ్చన్ మీద మీరు క్లిక్ చేశారంటే అదే క్వశ్చన్ డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ప్రీవ్యూ నెక్స్ట్ అనకుండా డైరెక్ట్ ఇదే నెంబర్ 3 మీద ఎక్కడున్నా కూడా 16th question ఉన్నారనుకోండి, ఈ 3 క్వశ్చన్ మీకు డౌట్ ఉంది, డైరెక్ట్ ఇది క్లిక్ చేస్తుంటే ఈ క్వశ్చన్ నెంబర్ 3 మీకు డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఇట్లా సింపుల్గా మీరు ప్రతి క్వశ్చన్ ఆన్సర్కి అయితే మీరు జాగ్రత్త చదువుకొని కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో దానికి preview and next and save మీద క్లిక్ చేసేయండి. సో ఖచ్చితంగా అన్నీ ఇవ్వాలని ఏం లేదు. సో అంటే మీకు నెగిటివ్ మార్క్స్ లేకుంటే అన్నీ చేసేయండి, ప్రాబ్లం లేదు. కానీ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా తెలిసినవి మాత్రమే ఎంట్రీ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. సో ఇట్లా ప్రతిదీ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంటే what next what next అనేది ఇట్లా కనబడుతుంది. ఓకేనా. సో ఇక్కడ టైమర్ అయిపోయినాక మాత్రం మనకి ఇక్కడ సబ్మిట్ కనబడుతుంది, సబ్మిట్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనము అక్కడి నుంచి లేవద్దు. ప్రతిదీ కూడా మనకు డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా హ్యాండ్ రైజ్ చేసి మాత్రమే మనకు అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని మనం క్వశ్చన్ చేయాలి. పక్కన వాళ్ళని డిస్కస్ చేస్తే మాత్రం మనకు మాల్ కాపీ కింద ఎంట్రీ చేసేసి, అంటే మాల్ కాపీ కింద బుక్ చేసేసి మనల్ని అయితే బయటికి పంపిస్తారు. సో బీ కేర్ఫుల్ అండి, చాలా జాగ్రత్తగా మీరు ఎగ్జామ్ అయితే రాయండి. ఏ డౌట్ ఉన్నా సుతా అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని క్వశ్చన్ అడగండి. మధ్యలో మీకు ఒకవేళ సిస్టమ్ స్టక్ అయిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సిస్టమ్ స్టక్ అయిపోయింది, లేకపోతే అక్కడ పవర్ ఆన్ అయిపోయింది, సంథింగ్ ఏదో జరిగింది, అట్లా కూడా మీరు హ్యాండ్ రైజ్ చేసేసి మీరు ఇన్విజిలేటర్ని అడగండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది మొత్తానికైతే ఓవరాల్గా మనకి icet మొట్టమొదటిసారిగా అయితే ఎవరైతే ఆ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మీరు రాయబోతున్నారో వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ సెషన్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం ఎటువంటి క్యాలిక్యులేటర్ కానీ గ్యాడ్జెట్స్ కానీ ఎటువంటి తీసుకోపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళే మనకి వైట్ పేపర్స్ కూడా ఇష్యూ చేస్తారు. ఎట్లాంటి ఇక్కడ మలిచి పెట్టుకొని ఏది చిట్టీలు మలిచి పెట్టుకుపోవడం కానీ అట్లాంటివి చేస్తే మాత్రం బాగా ఇబ్బంది ఉంటుంది. ఓకే, సో మాల్ ప్రాక్టీస్ కింద బుక్ చేసి మనల్ని బయటికి పంపిస్తారు. ఓకే, జాగ్రత్త ఫ్రెండ్స్. ఓకే, మీకు ఏం డౌట్ ఉన్నా కూడా అక్కడ అడిగేసేయండి. సో మొత్తానికైతే ప్రాక్టీస్ సెషన్ అయితే ఇదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది కదా? ఇట్లాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కామెంట్స్ ఏమైనా ఉన్నా కూడా డౌట్లో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అడగండి, నేను డౌట్ క్లియర్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ అందరు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. Thank you, thank you very much.